జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన హృదయ విదారక ఉగ్రదాడి యావత్ భారతాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. 26 మంది పర్యాటకుల ప్రాణాలు బలిగొన్న ఈ ఘటనతో భారత్, పాకిస్థాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఈ దాడి వెనుక పాకిస్థాన్ హస్తం ఉందని బలంగా నమ్ముతున్న భారత్ అందుకు సంబంధించిన ఆధారాలను సేకరించినట్లు తెలుస్తుంది. దీంతో పాకిస్థాన్కు గట్టిగా బుద్ధి చెప్పేందుకు నరేంద్ర మోదీ సర్కారు కఠిన చర్యలకు ఉపక్రమించింది. ఇక భారత్ తీసుకుంటున్న వరుస నిర్ణయాలతో పాకిస్థాన్ ఆర్థికంగా చిగురుటాకులా వణికిపోతుంది. పైకి మాత్రం బెదిరింపుల స్వరంతో వినిపిస్తున్నప్పటికీ ఆ దేశం లోలోపల తీవ్రమైన ఆందోళన చెందుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. దౌత్య సంబంధాలను తగ్గించుకోవడం, కీలకమైన సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, పాకిస్థాన్ వీసాలను రద్దు చేయడం, భారత్లోని పాకిస్థానీలను వారం రోజుల్లోగా వెళ్లిపోవాలని ఆదేశించడం వంటి చర్యలు పాకిస్థాన్ను ఒత్తిడిలో గురిచేస్తున్నాయి. భారత్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాల ప్రభావం పాకిస్థాన్ స్టాక్ మార్కెట్పై స్పష్టంగా కనిపిస్తుంది. ఈ 2 రోజుల్లోనే సూచీ దాదాపు 2500 పాయింట్లకు పైగా నష్టపోవడం పాకిస్థాన్ ఆర్థిక వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో తెలియజేస్తుంది. ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్థాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి ఈ ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటు అంచనాలను 2.6 శాతానికి తగ్గించడం మరింత దెబ్బతీసింది. ఈ వరుస పరిణామాలు పెట్టుబడిదారుల్లో తీవ్ర భయాందోళనలు కలిగిస్తున్నాయి. భారత్ తీసుకున్న మరో కీలక నిర్ణయం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం. ఈ నిర్ణయము పాకిస్థాన్కు పెనుముప్పు అని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పరిణామం పాకిస్థాన్ ఆర్థిక వ్యవస్థను మరింత దిగజార్చనుంది. పైకి గంభీరంగా కనిపిస్తున్నప్పటికీ ఈ సంక్షోభం నుంచి ఎలా బయటపడాలనే దానిపై పాకిస్థాన్ పాలకులు తీవ్రంగా మదనపడుతున్నారు. భారత్ తీసుకున్న ఈ కీలక నిర్ణయాలపై పాకిస్థాన్ పాలక వర్గాల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. పాకిస్థాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ గురువారం నాడు జాతీయ భద్రతా కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. భారతదేశం తొందరపడి తీసుకునే ఈ నిర్ణయాలు ఆచరణ సాధ్యం కాదని వారు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తుంది. అయితే సింధు జలాల ఒప్పందం రద్దుతో మరింత కలవరపాటుకు గురైన పాకిస్థాను దీనికి ఎలా ప్రతిస్పందించాలనే దానిపై తీవ్రంగా చర్చిస్తుంది. మొత్తానికి భారత్ తీసుకుంటున్న ఈ చర్యలు పాకిస్థాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. పైకి మాత్రం పాక్ తన పాత బెదిరింపుల స్వరాన్ని వినిపిస్తున్నప్పటికీ ఆర్థికంగా మాత్రం పూర్తిగా బలహీనపడిందని స్పష్టంగా తెలుస్తుంది.